గ్రహణ సమయంలో చేయకూడనివి: భోజనం చేయకూడదు. గ్రహణం మొదలయ్యాక తినడం, త్రాగడం నివారించాలి. నిద్రపోవద్దు. శరీర సంబంధం వద్దు. కుట్టు, కత్తిరించడం, వంట చేయడం, వంటింటి పనులు చేయకూడదు. ముఖ్యముగా గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్లకూడదు. పదునైన పనులు, కత్తిరించడం, దారి పట్టించడం చేయకూడదు. పూజా విగ్రహాలను తాకరాదు. గ్రహణ సమయంలో చేయవలసినవి: ముందుగానే ఆహారంపై దర్భలు వేయాలి. లేని పక్షంలో తులసి ఆకులు వేసి ఉంచాలి. స్నానం చెయ్యాలి. గ్రహణం ముందు స్నానం చెయ్యాలి. గ్రహణం తరువాత స్నానం చెయ్యాలి. జపం, ధ్యానం, స్తోత్రాలు, భజనలు చెయ్యాలి. పుణ్యకార్యాలు చెయ్యాలి. దానం, పఠనం, ప్రార్థన. గ్రహణం పూర్తయిన వెంటనే శుద్ధి స్నానం చేసి ఇల్లు శుభ్రం చేసి పూజ చెయ్యాలి. గ్రహణ సమయంలో దుష్టశక్తులు ఎక్కువగా ప్రభావం చూపుతాయని, ఆ సమయంలో మనసు, శరీరం పవిత్రంగా ఉంచుకుని భక్తితో గడపాలని పురా.